Hello friends, welcome to Bebakkavlogs. 60 దాటిన తర్వాత అండి జీవితం నెమ్మదిగా నడవాలా, అర్థవంతంగా నడవాలా? నేనైతే అర్థవంతంగా నడవాలంటాను. నెమ్మది ఎందుకు అసలు? 60 తర్వాత 60 దగ్గరించే కదండి మన జీవితం మొదలయ్యేది. అదేమిటండి 60 ఇంకా ముసలి అయిపోతే ఇంకా జీవితం అంటే? నిజమే, మన కోసం మనం చేసుకుంటాం సంతోషంగా గడిపే రోజులైతే నన్ను అడిగితే 60 నుంచి ఎన్ని రోజులు బతుకుంటే అన్ని రోజులు మనం సంతోషంగా గడపడానికే ప్రయత్నం చేయాలి. 60 దాకా అంటే ఏంటంటే 55 నుంచి, అసలు 50, 55 నుంచి అప్పటిదాకా పిల్లలు, బాధ్యత, భర్త, భార్య ఏవో ఉంటూనే ఉంటాయి. అప్పటికి అన్నీ అయిపోయి ప్రశాంతమైన జీవితం గడపడానికి ప్రయత్నం చేయాలి. ఎంత సంతోషంగానో అంటే ప్రతిదీ నాకే కావాలని పూసుకోకూడదు. నాకు అవసరం లేని విషయాలు ఇవి అనుకొని మనకు కావాల్సినట్టు మనం మన జీవితాన్ని మలుపు తిప్పుకుంటూ సంతోషంగా గడపడానికి ప్రయత్నం చేయాలి. అంటే 60 తర్వాత జీవితం ముగిసిందా? లేదు, అసలు జీవితం స్టార్ట్ అవుతుంది. చాలామంది ఏమనుకుంటారంటే 60 దాటింది కదా ఇంకేముంది జీవితంలో, మనకి ఏమీ లేదు, నెమ్మదిగా సాగుతుంది, ఇక్కడి నుంచి కుంటుగుర్రలాగా వెళ్తూ ఉంటుంది అని అనుకుంటూ ఉంటారు. అంతా అయిపోయింది అనుకుంటారు. కానీ నిజంగా ఏంటంటే 60 దగ్గర నుంచి అసలు జీవితాలు మొదలు పెట్టాలి. అదిగా కాదు, అర్థవంతంగా గడపాలి అని తెలుసుకోవాలంది కదా మీకు. అయితే వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా వినండి, ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. 60 అంటే వయస్సు కాదండి, 60 ఏళ్ళ అనుభవాల సంపద మన దగ్గర ఉంది, పెద్ద ఖనిజం మన దగ్గర ఉన్నది. ఈ వయసులో పరుగులు అవసరమా? అస్సలు అక్కర్లేదు. ప్రశాంతంగా పరిగెట్టాం. ఎప్పటి నుంచి పెళ్ళి 20 ఏళ్ళకి పెళ్ళయింది అనుకోండి, 20 ఏళ్ళ నుంచి 55 ఏళ్ళ దాకా పిల్లలు, పెంపకం, భర్త, ఉద్యోగం అన్నీ చేసాం, అయిపోయింది. అక్కడికి ఆ చాప్టర్ క్లోజ్. మన పరుగులు, మన మనసు పరిగెట్టదు, బాడీ పరిగెట్టనివ్వకూడదు. రెండు పరిగెట్టకుండా ప్రశాంతంగా పని చేసుకుంటూ సంతోషంగా ప్రతి పనిని ఎంజాయ్ చేస్తూ ప్రతి పనిలోని మనస్ఫూర్తిగా మనం మునిగిపోవాలి. ఆ పనిలో మునిగిపోయి చక్కగా చేసుకుంటూ వెళ్ళాలి. అప్పుడు మన ప్రశాంతమైనది నెమ్మదిగా గడిపే జీవితం వస్తుంది. నెమ్మది కాదండి, అర్థవంతంగా గడిపే జీవితం. ఇప్పుడు కరెక్టే కదా. ఒక వంట వండుతూ ఉంటాం, ఆ వంటలోని రోజు వేసేటట్టు కాకుండా ఇవాళ ఏమైనా మార్చుదాము, వంకాయ కూరే కారం పెట్టి చేస్తాం, ఏదో పెట్టి చేస్తాం, లేదు ఇవాళ వెరైటీగా చేద్దామని ఇంట్లో ఉన్న మసాలా సామాన్లు అన్నీ పెట్టి చూసుకొని ఆలోచించి ఇలా చేద్దాం, కొంచెం టేస్ట్ మారుతుంది, మన నోటికి రుచి ఉంటుంది, ఎంతో సంతోషంగా తినగలుగుతాం. కాబట్టి ప్రశాంతమైన జీవితంతో పాటు అర్థవంతమైన జీవితం కూడా గడపడం నేర్చుకోవాలి.
కొత్త కొత్తవన్నీ ట్రైల్ చేస్తూ ఉండాలి. కొత్త రుచులు కానీ కొత్త పనులు కానీ అవన్నీ చెప్పాను కదా, ఉరుకులు పరుగులు అక్కర్లే, మెల్లిగా అది చేసిన పని సక్సెస్ అయ్యేటట్టు అర్థవంతంగా అవతల వాళ్ళకి అర్థం అవ్వాలి, మన బుర్రలో ఉండిపోవాలి. అలాంటి పనులు చేస్తూ ఉండాలి. పోటీ అస్సలు అవసరం లేదు. వాళ్ళు చేసేస్తున్నారు, పరిగెడుతున్నారు, వీళ్ళు ఇలా చేస్తారు, నేను ఇలా ఉన్నాను అనుకోకండి. మీ పని మీదే, వాళ్ళ పని వాళ్ళదే. ఎవరి బాడీ శక్తి వాళ్ళకు ఉంటుంది. అవతల వాళ్ళు చేస్తే చేస్తారు, మనం చేయకూడదు. మన శక్తి కొద్దే మనం చేయాలి. చక్కగా అసలు ఎందుకు హడావుడి పొద్దున్న లేచి పని చేసిన నాళ్ళు చేసామని చెప్తున్నాం కదా. చక్కగా ప్రశాంతంగా మీకు ఎప్పుడు నిద్ర లేవాలంటే అప్పుడు నిద్ర లేచి ఎప్పుడు ఏ పని చేయాలంటే ఆ పని చేస్తుంటే మన మనసుకు తృప్తిగా ఉంటుంది. మనసు ఎప్పుడో తృప్తిగా ఉంటుందో అంత ఆరోగ్యకరంగా కూడా మనం ఉండగలుగుతాము. తర్వాత అందరికీ మనం ఈ పని చేసాం, ఆ పని చేసాం, ఇలా చేసాం, అలా చేసాం నిరూపించుకోక్కర్లేదు. మన పని మన మనస్సాక్షికి మనకు తగ్గట్టుగా మనం చేసుకుంటాం. ఒక వంట పని అని కాదు, ఏ పని ఎక్కడికి వెళ్ళి చేసుకున్నా కూడా మన మనస్సాక్షి మనం నిరూపించుకుంటే చాలు, బయట ఎవ్వరికీ నిరూపించక్కర్లేదు. కానీ ఏ పని చేసినా కూడా అర్థవంతమైన జీవితంలోకి ఆ పనితో అర్థం ఉంది అని తెలుసుకుంటే చాలు మనం, అంతే. నెమ్మదిగా చేయండి. నెమ్మదిగా అంటే టీవీ ముందు కూర్చోవడం, లేదంటే బాధల గురించి తలుచుకుంటూ బాధపడుతూ కూర్చోవడం, లేకపోతే ఏదో సమస్యలు తలుచుకోవడం, లేకపోతే ఎవరి గురించో ఆలోచించడం, ఇది కాదు. పని చేస్తూ ఉండండి. ఆ పనిలో మనం చెప్పాను కదా, మనం నిమగ్నం అయిపోవాలి ఆ పనిలోని, అర్థవంతంగా ఉండాలి. నెమ్మది అంటే ఈ వయసులో మనకంటే కొన్ని ఆశలు ఆశయాలు వదిలేయాలి. అలాగని అన్నీ కాదు, మనకి ఇష్టమైన పనులు చేయాలి. మిగిలిన వాళ్ళ కోసం మిగిలిన తాపత్రయాలు ఇలాంటివన్నీ తగ్గించుకోవాలి. అన్నీ ఏంటంటే మన జీవితంలో కాదు, ఇంక అయిపోయింది అవన్నీ. అది కేవలం కాలక్షేపం కోసం చేసే పనులు. ఇప్పుడు మన జీవితం అర్థవంతంగా చేసుకుందుకి చక్కగా నెమ్మదిగా ఆశయాలతో చేయాలి. అయితే అర్థవంతమైన జీవితం ఎలా? రోజుకు ఒక కారణం ఉండాలండి. ఒక రోజు లేచామనుకోండి, ఈ రోజు లేచాను కదా, నిద్ర లేచే ముందు అనుకోవాలి, ఈరోజు చక్కగా ఎందుకు లేచాను అని ప్రశ్న వేసుకోవాలి. ఇప్పుడు లేచి నుంచి ఏం చెయ్యాలి అని అలా వేసుకోండి. వేసుకుంటే ఏంటంటే లేస్తాను, నా కాలకృత్యాలు తీర్చుకొని, ఇంట్లో పనులు చూసుకొని, మెల్లిగా స్నానం, పూజ, ఏదో పుస్తకాలు చదువుకోవడం, బ్రేక్ఫాస్టు, ఇలా ఏవో ఉంటాయి కదా రొటీన్ వర్క్లన్నీ కూడా తలుచుకోవాలి. ఈ టైం టు టైం, ఈ టైంలో ఇది చెయ్యాలి, ఈ టైంలో ఇది చెయ్యాలని తలుచుకొని అప్పుడు మంచం దిగడం మొదలు పెట్టాలి. ఏం చేద్దాం, ఎవరికైనా మంచి మాటలు మాట్లాడుకుందాం, ఎవరితోటన్నా వెళితే విందాం. బోల్డ్ మనం యూట్యూబ్లో పెట్టుకుంటే ఎన్నో మంచి మాటలు వస్తాయి, అవన్నీ విందాం. ఇలా అనుకున్నారనుకోండి, అసలు మీకు టైం చాలదు, ఎక్కడ టైం పాస్ అవ్వట్లేదనే టైమే ఉండదు. చక్కగా మన టైంను మనం సంతోషంగా గడపగలుగుతాం. చేసే పనులన్నీ కూడా ఉపయోగపడే పనులే చేయాలి. డబ్బు సంపాదించడం ఒకటే కాదండి, డబ్బు సంపాదించిన అవసరం ఇంక ఈ వయసులో ఉండదు. సంపాదించి జాగ్రత్తగా ఉంచుకుంటే అయిపోతుంది. ఎవరికైనా ఉపయోగం, మన వల్ల ఉపయోగం ఉంది, ఎవరికైనా హెల్ప్ కావాలి, ఎవరికైనా ఏమన్నా కావాలి లేదు చక్కగా వాళ్ళని అడగాలి. వాళ్ళు అడిగారు అనుకోండి, సంతోషంగా చెయ్యాలి. తర్వాత మన పిల్లలకి మన అనుభవాలు ఎప్పటికప్పుడు చెప్తూ ఉండాలి. మన పిల్లలకే కాదు, మన చుట్టుపక్కల చిన్నపిల్లలు అనుకోండి, వాళ్ళు ఏమైనా పని చేస్తున్నప్పుడు మీకు అలాంటి పని చేసినప్పుడు ఒక చేదు అనుభవం వచ్చు, మంచి అనుభవం వచ్చు, ఏదైనా ఉంటుంది. ఏ అనుభవం అయినా పిల్లలు వాళ్ళకి, మన పక్క పిల్లలకో మన పిల్లలకో, మేము అప్పుడు మీ వయసులో ఉన్నప్పుడు ఇలా చేసాము, మాకు ఇలా అయింది, చేదైతే చూసుకోండి, మాకు ఇలా అయింది, మీరు జాగ్రత్తగా ఆలోచించి చేసుకోండి, మంచిదైతే చెయ్యండి అమ్మా, చాలా బాగాను మేము కూడా బాగా చేసుకున్నాం ఇలాగేను అని చెప్పండి. మనవలు మనవరాళ్ళు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి మంచి మంచి కథలు చెప్తుండండి. జనరల్ నాలెడ్జ్ చెప్పండి, పద్యాలు నేర్పండి, పాటలు వచ్చిన వాళ్ళు పాటలు నేర్పండి. ఎంతో ఎండి బయటికి వెళ్ళి నేర్చుకుంటే వేలకు వేలు లక్షల లక్షలు ఖర్చు అవుతాయి. అలా కాకుండా ఖర్చు అవ్వడం కాదు, ముందు అది ఖర్చు అవ్వడం వాళ్ళ తల్లిదండ్రులు పెట్టుకుంటారు. ముందు మనకు వచ్చిన విద్యను మన పిల్లలకి మనం చెప్పుకున్నామనే తృప్తి ఎంత హాయిగా ఉంటుంది కదా. శరీరాన్ని ఎప్పుడూ కదిలిస్తూనే ఉండాలి, నెమ్మది నెమ్మదిగా కదలాలి, మీరు స్పీడ్గా చేయలేకపోయినా. కానీ కూర్చోండిపోవడం, పడుకుండిపోవడం, చెయ్యలేనడం అస్సలు అనుకోదు, నెగిటివ్గా అనుకోదు. నేను చెయ్యగలను, అరగంట చేసేది గంట చేస్తాను, ఏమవుతుంది, నా పని నేనే చేసుకుంటున్నాను కదా, ఎవరన్నా అన్నా కూడా నేనే చేసుకుంటున్నాను, మీకేంటి అని అడగచ్చు మీరు మీ పని మీరు చేసుకుంటున్నప్పుడు. తర్వాత వాకింగ్ చెయ్యండి. వాకింగ్ గురించి నేను చక్కగా చెప్తున్నాను. వాకింగ్ ఎన్నో రకాల వాకింగ్ గురించి ఉన్నాయి. రేపు వాకింగ్ గురించి చెప్తాను, పెద్దవాళ్ళ వాకింగ్ ఎలా చెయ్యాలి, ఎందుకు చెయ్యాలి, కొన్ని కొన్ని చెప్తుంటాను రేపటి నుంచి. యోగా చెయ్యండి. ఇవాళ యోగా కూడా కుర్చీలో కూర్చొని చెప్తున్నారు, యోగా చెయ్యొచ్చు. చిన్న చిన్న పనులు, కూరలు, పూలు, పళ్ళు ఇలాంటివి ఏమన్నా మనం మొయ్యగలిగినంత కొనుక్కొని అలా వాకింగ్లా వెళ్ళడం, అవన్నీ కొనుక్కోవడం, నలుగురు కనిపిస్తే మాట్లాడడం మనసుకు హాయిని ఇస్తుందండి. ఇలాంటివన్నీ చిన్న చిన్నవి చేస్తుంటే మనసు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. ఆ మనసు ఎప్పుడు బాగుంటుంది, మన హెల్త్ కూడా అంత బాగుంటుంది. మనసు అలా మనం ఇలా కదలిక పనులన్నీ చేస్తుంటే మనసు కూడా లేచి ఉరకలు వేస్తుంటుంది. అంటే మనసు బతుకుతుంది అంటాం అసలు మామూలుగా అయితేను కదా. బతకడం ఏమిటి అనొచ్చు, బతకడమే మరి, మళ్ళీ పుట్టింది మళ్ళీ బతికింది అనమాట. మధ్యలో స్తబ్దుగా అయిపోతుంది, ఇప్పుడు మళ్ళీ బతికింది. చిన్న మాట అండి, 60 తర్వాత కూడా మనకి శ్వాస ఆడుతోంది, మనం బతుకున్నాము అంటే ఇంకా భూమి మీద మన పని అయిపోలేదు, ఇంకా ఎన్ని పనులు చేయాల్సిన పనులు ఉన్నాయన్నమాట. ఎవరికన్నా మన మీద ఆశ ఉండొచ్చు, వీళ్ళు చేస్తారేమో, వీళ్ళు మంచి సలహా ఇస్తారేమో, వీళ్ళు డబ్బులు సాయం చేస్తారేమో, అలాగే ఏవో చిన్న చిన్న ఆశలు వాళ్ళకు ఉంటాయి. అలాంటి ఆశలు తీర్చడానికి ప్రయత్నం చేద్దాం. ఎంత బాగున్నాయని మనం చెయ్యాలంటే ఎన్ని పనులన్నా ఉంటాయి. ఆర్ట్లు చేసుకోవచ్చు, అలా ఎన్ని కళలు ఉన్నాయి భూమి మీద. దీనికి ఏ కళ నేర్చుకుందికైనా వయసుతో నిమిత్తం లేదు. ఏ కళ అయినా మన ఇష్టం వచ్చినట్టు మనం నేర్చుకొని చక్కగా వాడుకోవచ్చు. మనకు వచ్చిన కళది లేదా మన చిన్నప్పుడు తీరని కోరికల్ని అలాంటివి తీర్చుకుంటూ ఉండొచ్చు. ఇలా చెప్పుకుంటూ వెళ్తే చాలా ఉన్నాయి. మరో వీడియోలో మళ్ళీ మాట్లాడుకుందాం. అయితే వీడియో ముగించే ముందు కొన్ని మంచి మాటలు చెప్తాను. 60 దాటిన తర్వాత అండి అర్థవంతంగా, ప్రశాంతంగా, నెమ్మదిగా, సంతోషంగా, ఇంకా అవసరమే అని అవతల వాళ్ళు అడిగేటట్టుగా మనం ప్రవర్తించామనుకోండి, ఎంత హాయిగా ఉంటుంది జీవితం. చివరి దాకా మనం ఎవరికో ఒకళ్ళకి ఉపయోగపడ్డాం కదా అనే ఆశ మనలో పట్టుదలలో పెరిగి ఇంకా ఇంకా ఏమైనా చేయడానికి ప్రయత్నం చేస్తుంటాం. ఈ వీడియో మీకు నచ్చిందనుకోండి, 60+ వాళ్ళు మీ వాళ్ళకు తెలిసిన వాళ్ళు, ఫ్రెండ్స్, చుట్టాలు ఎవరున్నా కూడా వాళ్ళకి షేర్ చేయండి. వాళ్ళు కూడా వింటారు, మారడానికి ప్రయత్నం చేస్తారు. ఇదండి వీడియో. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.